ముఖ్యంగా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ ప్రెస్ మీట్ చాలా చాలా బాధాకరమైనటువంటి ప్రెస్ మీట్ మాకు గవర్నమెంట్కి, కాంగ్రెస్ పార్టీకి. నిన్న జరిగిన హైదరాబాద్ గుల్జార్ హౌజ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందడము అత్యంత బాధాకరం. ఉదయము అందరము బహుశా ఐదున్నర నుంచి ఇది ఆరు గంటల సమయంలో జరిగిన సంఘటనగా మనం మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియాలో ఆరు కొన్ని నిమిషాలకే, ఆరు తర్వాత ఆరు ఆరున్నర మధ్యలోనే టీవీలలో, ఎలక్ట్రానిక్ మీడియాలో గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదం జరిగింది, అక్కడ చాలామంది ఆ ప్రమాదంలో చిక్కుకున్నారు అని మొదలు బ్రేకింగ్ రావడం, పదిహేడు మంది అనగానేసరికి సహజంగా మరి ఆ టైంలో టీవీలు చూస్తున్న వాళ్ళందరూ కూడా అలర్ట్ అవుతారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఆ సంఘటన, ఆ బ్రేకింగ్ చూసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ ఆ బ్రేకింగ్లకు చూసి ఈ ఆ ప్రమాదాన్ని గ్రహించి ఇమ్మీడియట్లీ తక్షణమే జిహెచ్ఎంసి అధికారులకు, కమిషనర్ కానీ అధికారులకు, సంబంధిత అధికారులందరికీ కూడా అగ్ని ప్రమాదానికి ఎవరైతే సంబంధిత అధికారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆ బ్రేకింగ్ చూసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ వారు అధికారులకు సూచన చేయడం, దాంతోపాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి చెప్పడం కానీ, ఇక్కడ రాజ్యసభ హైదరాబాదులో అనిల్ యాదవ్ కానీ, మరి మేయర్ విజయలక్ష్మి గారు కానివ్వండి, అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, హెల్త్కు సంబంధించిన మినిస్టర్ మరి హెల్త్ మినిస్టరు దామోదర్ రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అందరినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే సంఘటన స్థలానికి చేరుకొని తక్షణమే చర్యలు తీసుకోవాలి, అందులో నిమ ఇబ్బంది అందరినీ కాపాడాలని ఒక ప్రయ సూచన చేయడం జరిగింది. డైరెక్షన్స్ ఇవ్వడం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా చాలామంది అనుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా విజిట్ అంటే ముఖ్యమంత్రి గారు ఆ టైంకి వారు రేవంత్ రెడ్డి గారు ఆలోచన, ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే తక్షణం ముందైతే ముఖ్యమంత్రి గారు స్థలానికి, సంఘటన స్థలానికంటే ముందు అధికారులు కానీ సంబంధిత అధికారులు వాళ్ళందరూ పోవాలి, వాళ్ళందరూ ఆ చర్యల్లో ఇన్వాల్వ్ కావాలి, వాళ్ళని కాపాడాలి, ఏం పరిస్థితి ఉందో తెలుసుకోవాలి అనే ఒక ప్రయత్నం కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పనిలో ఉన్నారు. అక్కడ వారి వారి ఇంటి నుంచి ఆ ఆ పనులు డైరెక్షన్స్ నడుస్తున్నాయి.
నడుస్తూనే నడుస్తూనే అప్పటికే ఎవరు మన నాగిరెడ్డి గారు అధికారి వారు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఫైర్ స్టేషన్ సంబంధించిన ఫైర్ అటు కొన్ని అన్నీ కూడా ఫైర్ ఇంజన్లు కానీ అన్నీ కూడా టకా టకా జిఎంసీ అధికారులు కూడా చాలా కొంత సెకండ్లలో నిమిషాలలోనే సంఘటన స్థలానికి చేరుకోవడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అక్కడంతా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా పనిచేస్తుంది, చేసేది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మా కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు ఈ రకంగా ఉదయము ఆ ఎప్పుడైతే ఆ టీవీలలో ఆ బ్రేకింగ్ చూసారో ఎవరికైనా షాకింగ్ అది. మనం సామాన్య మానవులకైనా ఎవరి ఏ నాయకుడికైనా అది షాకింగ్. పదిహేడు మంది అందులో ఇరుకపోయారు, ఏంది పరిస్థితి అనేది ఎవరికైనా వాళ్ళందరూ బయటపడాలి, బాగుండాలని ఎవరైనా కోరుకుంటాం అదంతా. అందులోనే అందుకే ముఖ్యమంత్రి గారు ముందు ముఖ్యమంత్రి గారు సంఘటన స్థలానికి పోవడం కంటే ముందు అధికారులు పోవాలి, సంబంధిత అధికారులు పోవాలని వారు ఆ పని మీద ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన స్థలానికి వచ్చిరనుకోండి, ఆ టైంకి అధికారులంతా డిస్టర్బ్ అవుతారు. అక్కడ పని జరగాల, ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో అంటే ఆయన సేఫ్టీ కోసం ఆయన చూసుకుంటూ కూర్చోవాలి అధికారులు. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన స్థలానికి పోవడం కంటే బెటర్ వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ ఎట్లా అక్కడ మనం ఏం చేయగలుగుతాము, దాంట్లో అధికారులు ఏం పని చేయాలనే దాని మీదనే వారు అలాంటి చర్యలు తీసుకున్నారు. ఇది రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, మాకు జిమ్మెదారు ఉంది, కాంగ్రెస్ పార్టీకి జిమ్మెదారు ఉంది. కాబట్టి ఇది నిజము కాబట్టి, ఇది వాస్తవాలు కాబట్టి ఇందులో ఏ ముఖ్యమంత్రికైనా ఏముంటుంది, వాళ్ళని వాళ్ళు వాళ్ళు బయట పడితే బాగుంటుంది, వాళ్ళు బతికితే బాగుంటుంది అని ఒక ఆశ ఉంటుంది ఎవరికైనా. కాబట్టి ఆ ప్రయత్నాలు జరిగినాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉదయం డైరెక్షన్లో అనే విషయాన్ని నేను మీడియా ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దురదృష్టము ఆ టైంలో వారు పడుకోవడము, పడుకు పడుకునే టైం అది, మరి అట్లా అట్లా జరుగుతుందని వాళ్ళు అనుకోరు, ఎవరు అనుకోరు, అట్లా ఎవరు కూడా ఊహించరు. ఆ షార్ట్ సర్క్యూట్ కావడము, వాళ్ళు పొగ ఆ పొగ నిండిపోయి వాళ్ళందరూ ఆ ఊపిరాడక వారు చనిపోవడము, ఇదంతా నేను చెప్పినంత ఇదిగా ఉండదు. ఆ పరిస్థితులలో వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది ఆ పరిస్థితులలో. అంటే వాళ్ళు వాళ్ళ కళ్ళు వాళ్ళు వాళ్ళు మేల్కొని వాళ్ళు తప్పించుకునే ఒక పరిస్థితులు కూడా లేకుండానే వాళ్ళు ఆ ఊపిరాడక ఆ పొగ పొగ నిండిపోయి శ్వాస ఆడక వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇదంతా కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని నిమిష సెకండ్లలో నిమిషాలలో ప్రాణాలు వెళ్ళిపోయినాయి వాళ్ళందరికీ. కాబట్టి అప్పటికి అధికారులందరూ అన్నీ పలగొట్టుకొని అంతా చేసుకొని లోపలికి పోయేసరికి జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది.
జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. అందరం కూడా బాధపడుతున్నాము. ఇది ఎవరు కూడా బాధపడి ఏదో మనము ఓదార్పు చేస్తే పోయే సమస్య కాదు. నేను ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి చిన్న డైరెక్షను, పొన్నం ప్రభాకర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అంతా ఫా వాళ్ళు కూడా అందరు రావడం, డిప్యూటీ సీఎం దామోదర్ గారు, అనిల్ యాదవ్ ఫీల్డ్లోనే ఉన్నాడు, మేయర్ ఫీల్డ్లోనే ఉన్నారు, ఎవరి పనులు చేస్తున్నారు. ఎవరి పనులు యాజ్ ఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు చెప్పిన పనులన్నీ అధికారులు, మా నాయకత్వం, మా క్యాబినెట్ అందరూ కూడా ఎవరి పనులు చేస్తున్నారు. అక్కడ మనం టీవీలో చూస్తున్నాం, అంతా కూడా టీవీలో చూస్తున్నాం. నేను కూడా అన్అఫీషియల్గా నాకు కొంత అక్కడ సునీల్ అని నాకు నా ఫ్రెండ్ సునీల్ అని, ఆ సునీల్ ఫ్రెండే ఇప్పుడు ఎవరైతే భార్య కూతురు కొడుకు చనిపోయారు చూడండి, వాళ్ళు నా నాకు నాకు అతను నాకు బాగా పరిచయం. అతను ఆ ఫ్యామిలీ చనిపోయిన వాళ్ళ అతను వాళ్ళు ఏంది అక్కజల్ల పిల్లలు కాబట్టి హాలిడేస్ అని వచ్చారు వాళ్ళు ఇక్కడికి. అందులో ఒక ఫ్యామిలీ మా సునీల్ అనే ఒక వాళ్ళ కజిన్ ఎవరో చుట్టం అవుతారు, నాకు ఎప్పటికీ రెగ్యులర్ కలుస్తుంటారు నాకు. ఆ టైంలో జరిగిన సంఘటనలో ఒక కుటుంబం సంబంధించిన ఎవరైతే మా సునీల్ యొక్క బంధువు అంటున్నానో, నాకు సునీల్ అప్పటికే విషయం చెప్పిండు, అన్న ఇది చాలా జరిగిపోయింది, ఇక ఎవరు ఏం చేయలేరు దీంట్లో, ఇక అది వాళ్ళు ఎవరు అనుకోలేదు, ఇట్లా ఇట్లా షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ఇట్లా ఏసీలో వాళ్ళ సిలిండర్ పేలుతుంది, లేకపోతే ఇంకేదో అవుతుంది అని అనుకోలేదు, ఊహించింది, ఇదంతా ఇట్లా జరిగిపోయింది. నేను అడిగిన మరి నీ ఫ్రెండ్ కుటుంబంలో మరి ఏంది అంటే, నాన్న వాళ్ళ నా ఫ్రెండ్ వల్ల మా కొలిక్ వాళ్ళ వాళ్ళ చుట్టం వల్ల భార్య చనిపోయింది, కూతురు చనిపోయింది, కొడుకు చనిపోయిండు, ఇంకో కూతురు ఉంది అని. ఆ కూతురు అదే రోజు ఇన్సిడెంట్స్ మార్నింగ్ జరిగింది కానీ అదే రోజు పదకొండు గంటలకు ఆమె ఏదో ఎగ్జామ్ ఉందంట. ఆ ఎగ్జామ్ ఉందని తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది ఆమె. అంటే ఇప్పుడు తండ్రి, ఆ కుటుంబంలో ఒక తండ్రి ఒక కూతురు చెప్పుకోవడానికి ఇది జరిగిన విషయాలు. నేను అన్అఫీషియల్గా నేను ఎప్పటికప్పుడు మా సునీల్కి సంబంధించిన బంధువులు ఫ్రెండ్స్ కాబట్టి నేను తెలుసుకుంటున్నా, అది కూడా కొంత చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇదంతా ఓకే, ఇవన్నీ జరిగినాయి, బ్యాడ్ లక్. మనము ఎవరం కూడా ఏం మన ఎవరి చేతిలో లేదు అదిగా ఇదంతా. ఇది అసలు పదిహేడు మంది కొన్ని సెకండ్లలో నిమిషాల్లో చనిపోవడం అనేది మనం ఇంత ఈజీగా చెప్తున్నామో అంత అది ఒక ప్రాణి అంత ఈజీ మనం చెప్పినంత ఈజీ కాదు, కానీ కొంత బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాం, మీడియా ద్వారా చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాం. ఓకే, kishan reddy గారు వచ్చారు, వారు సెంట్రల్ మినిస్టరు, వారికి కూడా బాధ్యత ఉంది, వారు రావాల్సిందే as a representative central minister. వారు వచ్చి ఏం చేయాలంటే అక్కడ పరిస్థితులను వారు చూడాలి. అంటే నేనే నేను యాజ్ ఏ సెంట్రల్ మినిస్టర్గా నేను ఏం చేయాలి, ఈ గవర్నమెంట్ అక్కడ పనులు చేస్తుంది, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇంటి నుంచి పర్యవేక్షిస్తున్నారు, నేనేం చేయాలి యాజ్ ఏ సెంట్రల్ మినిస్టర్గా నేనేం చేయాలి? వారు ఏం చేయాలి? ఇమ్మీడియట్లీ సీఎం గారితో కూడా మాట్లాడాలి, లేకపోతే నువ్వు ప్రధానమంత్రి గారితో మాట్లాడాలి. సెంట్రల్ మినిస్టర్గా యాజ్ ఏ సెంట్రల్ గవర్నమెంట్ పరంగా మీరు అక్కడ ఏమేమి చేయాలి మీరు మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. యాజ్ ఎ డెమోక్రసీ మీరు మీ వంతు మీరు చేయొచ్చు. కానీ వారు అసలు అక్కడ పరిస్థితి ఏంటి, అక్కడ అక్కడ వాళ్ళకే అక్కడ చనిపోయిన కుటుంబానికే తెలియకుండా జరిగిన సంఘటన అది. kishan reddy గారు అక్కడ పోయి వాళ్ళని ఏం చేయాలి అనేది మానేసి గవర్నమెంట్ మీద ఒక రాయి కొట్టే కార్యక్రమం చేసి బురద చల్లే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిండు. kishan reddy గారు వారు కూడా ఒక చెయ్యి చేసిండు, పాపం ఏదో చేస్తున్నాడు అని తెచ్చుకోవాలి, నువ్వు పేరు తెచ్చుకో, అట్లా సర్వీస్ ఎవరైనా శభాష్ అంటారు. కానీ నువ్వు అసలు ఆల్రెడీ ఇక ఆడ మంత్రులు అంతా ఎవరి పనులు చేస్తున్నప్పుడు, అధికారులు చేస్తున్నప్పుడు ఇది పద్ధతి కాదు అనేది నేను కొంత నేను చెప్తున్నా. మీరు సెంట్రల్ మినిస్టరు బాధ్యత మర్చిపోయారు, మీరు సెంట్రల్ మినిస్టర్ని మర్చిపోయి ఒక గల్లీలో ఒక లీడరు ఎదగాలనుకునేటోళ్ళు ఒక విమర్శ చేస్తే ఫోకస్ అవుతామనే రీతిలో kishan reddy గారు నిన్న ప్రవర్తించారు. అది నాకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. kishan reddy గారు మరి అట్లా కాదు, kishan reddy గారు ఆ టైప్ కాదు, నాకు తెలుసు. వారు మరి ఇట్లా ఇట్లాంటి రాజకీయాలు చేయరు. kishan reddy గారు నాకు నాకంటే చాలా సీనియర్, నాకు బాగా అనుభవం ఉంది వారితోటి. మరి ఎందుకు మరి ఆయన నిన్న ఏ మూడ్లు ఉన్నాడో, మరి ఏ టైం ఉందో, ఒకరేమన్నా ఒకరు నాకు ఎవరు అన్నారు ఇమీడియట్లీ మధ్యాహ్నంకి అన్నారు, kishan reddy గారు అట్లా మాట్లాడడం ఏంటయ్యా, వారు సెంట్రల్ మినిస్టర్ కదా, కొంత ముఖ్యమంత్రుడు మాట్లాడి ఇంకేదన్నా సలహాలు ఇవ్వాల్సింది పోయి మరి ఏంది వారు ఇట్లా టెంప్ట్ అయ్యి ఇట్లా రాజకీయాలు మాట్లాడారు అని అంటే, ఈ మధ్యలో kishan reddy గారు కొంత డిస్టర్బెన్స్ ఉన్నాడు, బహుశా ఆయన కేటీఆర్ కూడా ఏమైనా చెప్పి పంపించి ఇట్లా మాట్లాడని చెప్పిండేమని ఒకరు అన్నారు. అదేంది అన్న నేను, అది ఆయన బీజేపీ సెంట్రల్ మినిస్టర్ కదా, కేటీఆర్ గారు చెప్పడం ఏంది, వారి డైరెక్షన్ kishan reddy గారు పాటించడం ఏంది, ఇదే కొత్తగా వింటున్నా నేను మధ్యాహ్నం పూట అని నేను అన్నా ఆ వ్యక్తితోటి. నేను కూడా ఆశ్చర్యపోయినా. అదే బీజేపీ అధ్యక్షుడు సెంట్రల్ మినిస్టరు మోడీ గారు చెప్తే బా ఆయనకు మోడీ బాస్ కానీ కేటీఆర్ బాస్ ఎట్లయితాడు, ఇది ఎక్కడ విడ్డూరమే రాజకీయాలు, ఇదంతా విచిత్రంగా ఉంది telangana రాజకీయాల్లో. నేను నేను అతనితో అన్నా, ఆ వ్యక్తితో అన్నా, అట్లా అన్నా, ఏమన్నా అట్లా కన్ఫ్యూజ్ ఉంది పరిస్థితి. అందుకే ఆయన kishan reddy గారు అట్లా మాట్లాడరు, నేను కూడా టెన్షన్లో ఉన్నా అట్లా ఎందుకు మాట్లాడిండు అని ఆయన అన్నాడు నాతోటి. ఓకే, కానీ నేనేమంటున్నా అంటే ఇప్పుడు రెండు రకాలు. ఒకటి, పదిహేడు మంది అట్లా చనిపోవడం ఒక బాధ. మేము దాని మీద యాజ్ అ ప్రభుత్వంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు అందుబాటులో ఉండి, అధికారులు అందుబాటులో ఉండి వాళ్ళు చర్యల్లో నిమగ్నమై పనిచేస్తున్నది ఒక. చూడండి, నిన్న తర్వాత ఏముంటుంది, చనిపోయినాక ఎవరు ఏం చేయలేము. చనిపోయారు, వాళ్ళని అక్కడి నుంచి కొన్ని హాస్పిటల్లోకి తీసుకుపోయారు, అక్కడ చెక్ చేసిర్రు, అప్పటికే చనిపోయారు అని చెప్పారు. ఇక తప్పని తప్పదు కాబట్టి పోస్ట్ మార్టానికి పంపాల్సిందే, ఉస్మానియాకి పంపించారు. మరి డిప్యూటీ సీఎం గారు కానీ, దామోదర్ గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు, అనిల్ యాదవ్ కానీ, మేయర్ విజయలక్ష్మి కానీ వీళ్ళందరూ మళ్ళీ ఉస్మానియా హాస్పిటల్ పోయారు, దగ్గరున్నారు, పోస్ట్ మార్టం అని దగ్గరుండి చేసిర్రు. జేఎంసీ అధికారులు వాళ్ళ కుటుంబం మిగిలి వేరే వాళ్ళ వాళ్ళ కులస్తులందరికీ కూడా, యావత్ ఆ కులం ఆ కులస్తులందరికీ కూడా మరి వాళ్ళు కొంత బాధలు ఉంటారు, ఆవేదనలో ఉంటారు. వాళ్ళని ఓదార్చే కార్యక్రమం అధికారులు చేస్తున్నారు, చేసిర్రు, చేస్తున్నారు. అప్పటికే అక్కడ కొన్ని గంటలు మొత్తం ఎక్కడిదక్కడ అలర్ట్ చేసిర్రు. మళ్ళీ దీన్ని ఇంకో రకంగా ఎవరు ఇబ్బంది పడొద్దు అని పోలీస్ యంత్రాంగం, ఎంటైర్ పోలీస్ యంత్రాంగం అలర్ట్ అయిపోయింది. ఫోర్స్ అంతా దించిర్రు, జాగ్రత్తలు తీసుకున్నారు. ఇంకో ఎందుకంటే ఇది మామూలు ఇన్సిడెంట్స్ కాదు, పదిహేడు మంది ఆ రకంగా చనిపోవడం అనేది ఎట్ ఎ టైం కొన్ని ఒకటే దగ్గర ఒకటే ఇంట్లో అన్ని వాళ్ళ అక్కజల్లెల పిల్లలు వాళ్ళు కొందరు ఎట్ ఎ టైం అనేది. ఇప్పుడు మా గవర్నమెంట్ కాంగ్రెస్ వీళ్ళు చనిపోయారు అనేది ఒక టెన్షన్, ఆడ పరిస్థితులు తెలుసుకునేది ఒక టెన్షన్, బయట ఎవరైనా బతికే అవకాశాలు ఉన్నాయనేది ఒక టెన్షన్. కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏముంటుంది, వాళ్ళు బతకాలని ఉంటుంది, బయటపడాలని ఉంటుంది, అదే సీఎం గారిని కోరుకునేది అంతే. ఇప్పుడు ఇదొక మాకు ఒక టెన్షన్ ఉంటే kishan reddy వచ్చి ఒక టెన్షన్ పెట్టిండు, ఈయన రాజకీయం చేస్తున్నాడు ఒకడు వచ్చి. ఇప్పుడు గుజరాత్లో దాదాపు ఒక వంతెన కూలి గుజరాత్ రాష్ట్రంలో అక్కడ ముఖ్యమంత్రి బీజేపీ, ఈ రా ఈ దేశానికి ప్రధానమంత్రి మోడీ గారు బీజేపీ. ఆ రాష్ట్రంలో బ్రిడ్జి కూలిపోయి ఒక దాదాపు ఒక్క వంద నలభై యాభై మంది చనిపోయారు. రాహుల్ గాంధీ గారు ఏమన్నా విమర్శించిర్రా? ఏమి ఇది మోడీ గారే కూలగొట్టిండు లేకపోతే అని అన్నాడా? ఆయన ఏమన్నాడు? రాహుల్ గాంధీ గారు చాలా బాధ అనిపిస్తున్నది ఆ బ్రిడ్జి కూలిపోవడము అని ఆవేదన వ్యక్తపరిచిండు. అది మనం చేయాల్సిన బాధ్యత, మన పని అది. రాజకీయం చేయలే కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు చేయలే. అను రాజకీయం చేయాలంటే చేయొచ్చు కదా. ఏం చేస్తారా? బ్రిడ్జి కూలిపోయిన దాకా చూసిర్రా? బ్రిడ్జి మీరే గవర్నమెంట్దే కదా బ్రిడ్జి, మరి ఏం చేసిర్రు మీరు? అంతకుముందు అది కరెక్ట్ ఉందా లేదా? కూలిపోయేదాకా ఎందుకు చూసిర్రు? రెగ్యులర్ చెకప్ ఉందా లేదా? బ్రిడ్జి రోజు నిరంతరం ప్రజలు నడిచే బ్రిడ్జి కదా అని ఎప్పుడన్నా రాహుల్ గాంధీ గారు విమర్శించారా? లేదు. ఈ జ్ఞానం కూడా ఎందుకు లేదు బీజేపీ?
kishan reddy గారు మీరు ఎందుకు ఇది ఒకటి ఇదంతా ఎందుకండి? స్వయంగా మీరే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఈ మధ్యకాలంలో మరి వారు భారత్ మాతాకి యాత్ర తీసిరు ఒకరోజు. భారత్ మాతాకి యాత్ర kishan reddy గారు యాజ్ ఎ బీజేపీ ప్రెసిడెంట్గా, సెంట్రల్ మినిస్టర్గా వారు ఒక యాత్ర తీసిరు. శోభయాత్ర జరిగింది, మంచి కార్యక్రమం, బ్రహ్మాండంగా జరిగింది. అందరము టీవీలో చూస్తున్నాము. అదే విమర్శించే కార్యక్రమం కాదు, మన భారత్ మాత కార్యక్రమాన్ని చేస్తున్నారు మీరు. సరే, నువ్వేదో పటాకులు కాల్చినావు, సంతోషంలో నువ్వు కాల్పించినావు పటాకులు. ఆ పటాకులు పోయి ఎక్కడో అంటుకున్నాయి, అంటుకొని ఒకరిద్దరు చనిపోయిరు, ఒకరేమో అందులో ఆడ హడావిడిలో పోయి అదేంది పక్కకు ట్యాంక్ బండ్లో పడిపోయి అతను చనిపోయిండు. అప్పుడు ఏమన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా అన్నారా మిమ్మల్ని? అయ్యో ఇట్లా జరిగిపోయింది ఏంది, ఇట్లా జరగవద్దు, ఇట్లా జరిగిపోయింది అని బాధపడ్డాడే కానీ మీరు అన్నట్టుగా అనలే కదా. ఏమయ్యా kishan reddy గారు, నువ్వు పటాకులు దగ్గర నువ్వు కాల్పియడం మీద, ఆ పటాకులు కాలవు, అసలు పటాకులే లేకపోతే ఆడ అంటుకునేదే కాదు, అంటుకునేదే కాదు. ఆ ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు మరి వాళ్ళు చనిపోయే వాళ్ళు కాదు అని అనలే కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అనలేరు కదా. ఈ ఆలోచన మీరు ఎందుకు ఎందుకు అట్లా మీరు నిన్న అటెంప్ట్ అయ్యారు? జస్ట్ కొంత లే అంటే మేమేమో మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మా cabinet minister C M Revanth Reddy గారు ఈ సంఘటన మీద ఎవరమైనా బాధపడాల్సిందే, బాధపడుతుంటారు, ఇట్లా జరగాల్సింది కాదు, జరిగింది అని ఆవేదనలో ఉన్న ప్రభుత్వము నువ్వు అక్కడ పోయి ఏదన్నా చిన్న చిన్న లోపాలు ఉంటే సరిదిద్దాల్సింది పోయి మైకులు ముందు పెట్టగానే ఒక రాయి కొట్టాలని ప్రయత్నం చేసినావు. ఇది నాకు మంచిగా అనిపించకనే కొన్ని ఉదాహరణలు చెప్పిన నేను, ఇదేం తప్పుడు కాదు, జస్ట్ గతంలో మీ ప్రభుత్వంలో జరిగిన ఉదాహరణలు నేను చేస్తున్నా. వదికు మా మేము మాకు పదిహేడు మంది చనిపోవడం బాధ ఉంది, వాళ్ళు చనిపోయారు, ఆ ఆవేదనను దాంట్లో వాళ్ళతో పాలు పంచుకుంటూ అక్కడ సర్వీస్ ఇస్తూ ఈ వర్షాన్ని మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్షాన్ని తెలియజేస్తూ యావత్ సమాజానికి, telangana తెలుగు ప్రజలకు, అట్లాగే యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ kishan reddy గారు విమర్శలు, రాజకీయ విమర్శలు ఆ స్థలంలో చేయొద్దు చేసిండు కాబట్టి దానికి కూడా మేము గాంధీ భవన్ ద్వారా మీడియా ద్వారా కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే నేను అడుగుతున్నా kishan reddy గారు, మీకు కేటీఆర్ భాష మోడీ గారి భాష అని ఒక మాట అడుగుతున్నా, అదొకటి చెక్ చేసుకొని మీరు మళ్ళా మీకు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. ఇప్పుడు జనరల్గా ఓ ప్రమాదం జరుగుతుంది ఎక్కడో ఒక దగ్గర, ఇప్పుడు నేనే ఉన్నా సంగారెడ్డిలో, సపోజ్ ఏదో ఒక సంఘటన జరుగుతుంది, ఒక అతను సహజంగా చనిపోతాడు, నేను ఆ సావును అతను పరామర్శించడానికి పోతా. ఇక నా మీ మీద ఉన్న రాజకీయం కోపము ఇంకేదో కోపము నువ్వు కూడా అటెండ్ చేయనీకి వచ్చి ఆయన ఒడిచిండంటే ఎట్లా? ఎందుకు అంత హోందాగా ఏం అవసరం ఉంది ఇంకా? ఇట్లా కాదు కదా. ఐదున్నర నుంచి ఆరు మధ్యలో జరిగిన ఎవరికి చనిపోయిన వాళ్ళకే అర్థం కాని యొక్క సంఘటన అక్కడ జరిగింది. అక్కడి నుంచి బయటికి మెసేజ్ రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అక్కడ ఎవరో చుట్టుపక్కల వాళ్ళు చూసి ఫోన్లు చేసారు బయటికి. ఆ ఫోన్ రాగానే మీడియా క్యాచ్ చేసింది, బ్రేకింగ్ వచ్చింది. వచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ అధికారులకు చెప్పేసిండు. గింతేగా. దీన్ని కూడా మనము kishan reddy గారు దీన్ని రాజకీయం చేసే విధంగా విమర్శలు చేయడం అనేది పద్ధతి కాదు అనే దానికి చెప్పిన కదా. ఇప్పుడు పదిహేడు మంది చచ్చిపోయిన బాధలో వాళ్ళు ఉంటే మీ పంచాయతీ ఏందిరా ఇదంతా? పో మంచిది మంచిది పో. ఇప్పుడు పోవడం తప్పు కాదు, kishan reddy గారు పోవడం తప్పు కాదు, కేటీఆర్ గారు కూడా పోవడం తప్పు కాదు. పోయి నువ్వు ఆడు ఏం చేయాలో పని చూడు. నువ్వు యాజ్ ఏ సెంట్రల్ మినిస్టర్ డైరెక్ట్గా సీఎం గారు చేయనుంటివి, రేవంత్ రెడ్డి గారు చేయనుంటివి. సీఎం గారు నేను కూడా స్పాట్లో ఉన్నా. అప్పటికి kishan reddy గారు పోకముందే సీఎం రేవంత్ రెడ్డి గారు టీవీ బ్రేకింగ్ చూసి అలర్ట్ చేసిండు కదా. మీడియాలో మాట్లాడింది కాబట్టే కదా, లేకపోతే నేను ఎందుకు మాట్లాడతా? అచ్చా, చర్లపల్లి జైల్ రైల్వే స్టేషన్ ఉంది, ప్రధానమంత్రి గారు ఆన్లైన్లో ఓపెనింగ్ చేసిర్రు. ఓకే, తెల్లారు మరుసటి తెల్లారు వాన వర్షం గాలి వచ్చింది, రేకులన్నీ ఎగిరిపోయినాయి. ఎప్పుడన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విమర్శించారా? ఏం kishan reddy గారు ప్రధానమంత్రి గారు ఆన్లైన్లో ఓపెన్ చేసిండు రైల్వే స్టేషన్ని, ఆ రేకులన్నీ తెల్లారు రెండు రోజులకే గాలి వానకి ఎగిరిపోయినాయి, ఇంత నాణ్యత లేని రేకులు వేస్తారా, ఇంత ఫిట్టింగ్ లేని రేకులు వేస్తారా అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ విమర్శించారా? ఇది కూడా మీరు ఎట్లా, ఎందుకంటే ఒక బాధ్యతగా ముఖ్యమంత్రి గారు ప్రవర్తన ఉంది కాబట్టి విమర్శించలేడు. ఇది అర్థం చేసుకోవాలని మేము చెప్పుకోవాలి కదా. మా కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మేము చెప్పుకోవాల్సిన బాధ్యత మాకున్నది. యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను జిమ్మెదారిగా ప్రెస్ మీట్ పెట్టి as Congress government C M Revanth Reddy గారు ఇటు కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ప్రజలకు ఉంది కాబట్టి నేను చెప్తున్నా. ఇవ్వాల్సిన వివరణ అంటే మనకున్న బాధని, సర్వీస్ని, ఇది కూడా వాస్తవాన్ని కూడా ఇది ఇది చెప్పాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ kishan reddy దీన్ని తప్పుదోవన పట్టిస్తున్నాడు అని సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్స్లో భాగమే వివరణ ఇది ప్రజలకు తెలవాలి కాబట్టి చెప్పడం కూడా జరుగుతుంది. అంటే ఒక సంఘటన జరిగినప్పుడు లోపాలు ఉంటే, నిజమైన లోపాలు ఉంటే మనం తప్ప విమర్శ చేయడం ఒకటి ఉంటుంది. కానీ కొన్ని అనుకోకుండా జరిగిన దానిని మీద విమర్శలు జిమ్మెదారుగా మేము ఇప్పుడు Congress government, Congress party, Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జిమ్మెదారిగా బాధ్యతగా అది అనుకోకుండా జరిగిన సంఘటన కాబట్టి మాది మాకు ఆ బాధ్యత గుర్తు గుర్తింపుగా బాధ్యత పరంగా ఉన్నాం మేము. కానీ kishan reddy గారు తపన ఆ జరిగిన ఆ యొక్క పదిహేడు మంది మరణాన్ని రాజకీయంగా మలుపుకునే ఒక జ్ఞానం అటు మలపడం ఆయన ఆలోచన చేయడమే తప్పు. కానీ నాకేమనిపించి అదే అన్నారు ఒక వ్యక్తి ఏమన్నాడు మధ్యాహ్నము నేను ఫోన్ చేస్తే, ఎందుకు kishan reddy గారు ఇట్లా మాట్లాడరు కదా అంటే, లేదన్నా కేటీఆర్ గారు చెప్తే మాట్లాడతాడంట అని బయట టాక్ నడుస్తుంది అని అన్నాడు ఆయన. అదేందే ఆయన kishan reddy గారు సెంట్రల్ మినిస్టరు, ఆయనకు వాళ్ళ బీజేపీ ప్రధానమంత్రి మోడీ బాస్ కానీ కేటీఆర్ బాస్ కాదు కదా అని నేను అన్నా అతనికి. ఏమన్నా ఏందో పాపం వాళ్ళైతే చనిపోయి ఇదంతా జరిగింది. అది ఇది సరే, మనమేమో జిమ్మెదారీ గవర్నమెంట్గా మన పని మనం చేసినాము, అది అక్కడున్న యావత సమాజం అందరు కూడా చూసిరు. నాకు చాలామంది నేను ఫోన్లు చేసిన అన్న గవర్నమెంట్ ఎక్సలెంట్, మా బ్యాడ్ లక్ ఇట్లా ఇన్సిడెంట్ జరిగింది, జరగవద్దు, బాధల్లో ఉన్నాము, అయినా చర్యలు అయితే గవర్నమెంట్ పరంగా ఎక్కడ కూడా లోపాలు లేకుండా ఇబ్బంది కాకుండా ఎవరికి మళ్ళా ఫర్దర్ ఇలాంటి రాకుండా కాబట్టి ఒక అప్పీల్ అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. దయచేసి ఈ సంఘటన పదిహేడు మంది ఆ ఇంట్లో గాడుపు అంటే మన గాలి ఓక ఊపిరాడి ఆడక ఆ పొగ చనిపోయిన సంఘటనని మనమందరం కూడా గ్రహించుకోవాలి. ఇలాంటి సంఘటనలు వచ్చే పరిస్థితి లేకుండా మన ఇళ్ళల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మేము కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్ యావత్ సమాజానికి మనం ప్రకృతిలో జీవి ప్రకృతితో బతుకుతున్నాము, ప్రకృతిలో జీ ప్రకృతితోటే జీవిస్తున్నాము. మనము మినిమము ఎయిర్ ఇంట్లో వచ్చే విధంగా సేఫ్టీలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా నిన్న పరిస్థితిని బట్టి గ్రహించాల్సి వచ్చింది. ఇది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ సూచన కూడా మేము చేస్తున్నాము. నా ఇల్లు అయినా నీ ఇల్లు అయినా మనము విండోస్ కానీ వెంటిలేటర్స్ కానీ కొంత ప్రికాషన్ జాగ్రత్తలు తీసుకోవాలి. మనం నివసించే ఇండ్లలో గాలి బయట నుంచి లోపలికి వచ్చే ఒక సిస్టమ్ మనము ప్రతి ఇంట్లో పెట్టుకోవాలి. మనం టోటల్గా రూమ్స్ అన్ని బ్లాక్ చేసి మనకి ఏసీ ఒకటే సేఫ్టీ అనుకుంటే కూడా ఇలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం కూడా ఉన్నది. అది మనం ఎగ్జాంపుల్గా వాళ్ళు కూడా ఊహించని సంఘటన ఒకటి జరిగింది. చిన్న పిల్లలు, చేతికొచ్చిన పిల్లలు, ఇంకా వయసున్న పెద్ద మనుషులు చనిపోయారు. ఇది ఎవరు దిద్దలేని, సరిదిద్దలేని వ్యవహారము. చింతించడం, బాధపడడం తర్వాత ఎవరు ఏం చేయలేము. ఇది మన చేతిలో ఉన్నది కాదు. చనిపోయిన తర్వాత ఎవరిని మనం బతికించలేము. ఫర్దర్ ఇటువంటి కాకుండా చూసుకోవాల్సిన సూచనలు చేసే ప్రక్రియలో భాగమే ఈ చివరి ప్రెస్ మీట్ ముగింపు సమయంలో కొంత చెప్పడం జరుగుతుంది. నేను కూడా నేర్చుకోవాలి అంతే. కాబట్టి మరి ఒకసారి అందుకే ముఖ్యమంత్రి గారు సరే ఈ ఐదు లక్షలతో ఏదో వాళ్ళకి అవుతుందని కాదు, యాజ్ ఏ సీఎం రేవంత్ రెడ్డి గారు కొంత బాధ్యత పరంగా ఇమ్మీడియట్లీ ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు కుటుంబాలకు కానీ ఏదో ప్రకటి ఇవ్వడం ప్రకటించడం జరిగింది. దానివల్ల ఏదో వాళ్ళకి ఐదో అవుతుందని కాదు, వాళ్ళు మంచి బిజినెస్ వాళ్ళే, కానీ అది ప్రభుత్వం యొక్క బాధ్యత. సరే, మీరు సాయంత్రానికి kishan reddy గారు, మీరు మోడీ గారితో మాట్లాడి గారు మీరు ఒక రెండు లక్షలు ప్రకటించారు, అది మంచిదే. ఇటు ముఖ్యమంత్రి గారు ఐదు లక్షలు ప్రకటించారు, రేవంత్ రెడ్డి గారు అటు ప్రధానమంత్రి మోడీ గారు ప్రకటించారు రెండు లక్షలు. వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వహించారు. కాబట్టి రాజకీయాలు మానుకో, సర్వీసు నేర్చుకో. kishan reddy గారికి నా సూచన.